హాయ్ అన్న అందరికీ. ఈ ఫోటోలో కనపడుతున్న వ్యక్తి పేరు వచ్చేసి రామయ్య, సొంత మా మామయ్య గారు. సో గుడికాడ కొంచెం గొడవలు అయ్యి ఆ గొడవల కారణంగా చంపేశారు. దేనికంటే గుడి ఆయన సొంతంగా కష్టపడి తిరిగి సందాలు వసూలు చేసుకొని మరీ కట్టుకున్నాడు. కట్టుకున్న తర్వాత అంతా అయిపోయినాక మా కమిటీ కావాలని చెప్పేసి ఈ గుడిలో నుంచి వెలివేశారు అతన్ని. గుడిలో నుంచి వెలివేస్తే వెళ్ళి కేసు పెట్టుకున్నాడు. కేసు పెట్టిన తర్వాత ఆ గుడి కూడా మా మామయ్య గారికి వచ్చింది. ఆ స్టేషన్లోనే సవాల్ చేశారు వాళ్ళు, ఈ గుడి నీకు వచ్చిందని సంతోషపడుతున్నావేమో, 20 రోజుల్లో నువ్వు నా కొడుకు భూమి మీద కూడా ఉండవురా అని చెప్పేసి అన్నారు అక్కడే. సో అన్నట్టుగానే 20 రోజులకి మనిషిని లేకుండా చేశారు. సో వాళ్ళేమో నాయుళ్ళు, మా మామయ్య గారు వాళ్ళు ఎస్టీ అనాథులు అనమాట. సో అందుకారణంగా ఈ పని చేశారనమాట మా మామయ్య గారిని. సో కేసు కూడా పెట్టాం. ప్రభుత్వం నుంచి కూడా మాకు ఎలాంటివి రాలేదు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, లైక్ చేయండి.